తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు వీరి ఖాతాలలో 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక 3 అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు వీరి ఖాతాలలో మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటివరకే చాలామంది లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్లను పంపిణీ చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఇంకా చాలామందికి పెన్షన్ డబ్బులు ఇంకానైతే వారి ఖాతాలలో జమ కాలేదని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే మన రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క ఒక పెద్ద అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఎవరెవరికి ఇప్పటివరకు జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే ఖాతాలలో జమ కాలేదో వారు ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అంటే ఇటువంటి వారి బ్యాంక్ ఖాతాకి కానీ వారి ఖాతాకి కానీ ఇటువంటి అప్డేట్ చేయించుకుంటే మరొక రానున్న 24 గంటలలో అంటే రేపు ఈ టైం వరకు ఆ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలోనైతే జమ అవుతాయని వెల్లడించడం అయితే జరిగింది. అయితే ఇక ఇక్కడ ఎటువంటి అప్డేట్స్ అనేది మనం చేసుకోవాలి. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్ డబ్బులు అవి ఇచ్చే పెన్షన్ డబ్బులు ఆగస్టు నెల చివరి వారం నుంచి అవి కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే పాత పెన్షన్ డబ్బులా అని అయితే మనమేవైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, మహాలక్ష్మి పథకం కింద మహిళకు 2500 రూపాయల నిధులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక ఆ పూర్తి వివరాల కోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని కోరుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయాలని కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులు, ఇక్కడ 11 కేటగిరీ కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మనకి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా దివ్యాంగులు, పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ కలిగినటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చుకోవడానికి కోసం మనకి రాబోయే స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇవ్వాలని అయితే భారీనైతే అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఖచ్చితంగా వీరి అర్హుల జాబితా అనేది మనకి రానున్న 2-3 రోజులలో లేదంటే ఈ నెల చివరి ఆఖరులోపు రానుంది. ఇక దాంట్లో అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఖచ్చితంగా ఓన్లీ అర్హులై ఉన్నటువంటి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ సెప్టెంబర్ నెల, ఆగస్టు నెల చివరి వారం నుంచి ఏదో ఒక నెలలో ఈ కొత్త పెన్షన్ల మంజూరుకి మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగానైతే ఉందంట. ఇక ఇది ఇలా ఉండగా మనకి జూలై నెల పెన్షన్లు ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేస్తారు. ఇక అప్పుడు జూన్ నెల పెన్షన్లు రాని వారికి కూడా ఆ నెల పెన్షన్లలో కలుపుకొని వారికి ఆ పెన్షన్ డబ్బులను అయితే జమ చేస్తారు. ఇక ఆ పెన్షన్లు కూడా పాత పెన్షన్లను అయితే పంపిణీ చేస్తామని ఇక్కడ పూర్తిగా అప్డేట్ అనేది విడుదల చేశారు. మనకి దాదాపు ఈ మహిళలకు 2500 రూపాయలు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు మనకి వచ్చేసి దాదాపు ఈ నెల చివరి వారంలోపు ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.